జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మార్గశిర మాస శ్రీ మహాలక్ష్మి వ్రత కథా మహత్యం గురించి తెలుసుకుందాం. ఓ భక్తులారా, శ్రీ మహాలక్ష్మి కథ చెప్తున్నాను, భక్తి శ్రద్ధలతో వినండి. ఈ వ్రత కథ విన్నవారికి దుఃఖదారిద్ర్యాలు తొలగి దీర్ఘాయువు, ఆయురారోగ్యాది సంతతి లభించి మనసులో గల సకల కోరికలు తీరుటకు ఈ వ్రతాన్ని అందరూ ఆచరించడం చాలా మంచిది. మార్గశిర మాసం గురువారం నాడు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించి ధ్యానించి అనంతరం ఈ వ్రత కథను శ్రద్ధాభక్తియుక్తులతో చదువుకొని వినాలి. శ్రీ మహాలక్ష్మీదేవి కథ ద్వాపర యుగంలో జరిగింది. సౌరాష్ట్రం అనే దేశాన్ని భద్రశ్రవ అనే రాజు రాజ్యాన్ని పాలిస్తుండేవాడు. ఆ రాజు మహాపరాక్రమవంతుడు కాక విద్యావంతుడు. అతని భార్య సురచంద్రిక. ఆమె మంచి సౌందర్యవతియే కాక గొప్ప పతివ్రతగా పేరు పొందిగాంచింది. ఆ రాజు రాణికి ఎనమండుగురు సంతానం కల వారిలో ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె. ఆ కుమార్తె పేరు శ్యామలాబాల. ఒకరోజు శ్రీ మహాలక్ష్మీదేవి తన మనసులో ఇలా అనుకుంది. ఏమనగా, నేను ఎప్పుడు ఆ రాజంట వెలిసితినో అని మనసులో అనుకుంది. తాను రాజంట వెలిసితే రాజే కాకుండా ప్రజలు కూడా భోగభాగ్యాదులతో సుఖ సంపదలతో వర్ధిల్లుతారు. అదే ఒక దరిద్రుడి ఇంట వెలిసినచో ఆ కుటుంబమే భోగభాగ్యాదులతో ఉంటుందని ఆ మహాలక్ష్మీదేవి ఒక వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపం దాల్చి భద్రశ్రవ మహారాజు కోటద్వారం వద్దకు ప్రవేశించింది. తన చేతిలో కర్రను శబ్దం చేసుకుంటూ సింహద్వారం వద్దకు ప్రవేశించింది. ఆమెను చూసిన ఒక దాసి ముందుకు వచ్చి, నీవు ఎవరవు? నీ పేరేమిటి? నీ నివాసము ఎక్కడ? నీవు ఎచ్చటి నుంచి వచ్చితివి అని అడిగింది. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపంలో ఉన్నటువంటి మహాలక్ష్మి ఆ దాసిని గాంచి, అమ్మా, నా పేరు కమల్, నా భర్త పేరు భువనేశ్వర్, నేను ద్వారకలో నివసిస్తూ ఉంటాను. నీ రాణి సురచంద్రిక గత జన్మలో ఒక వైశ్యుని భార్య. ఆ వైశ్యుడు చాలా దరిద్రంతో బాధపడుతూ ఉండేవాడు. అందువలన ఆ భార్యాభర్తలకు నిరంతరము తగాదాలతో సంసారం సాగుతూ ఉండేది. ఒకనాడు ఆ వైశ్యుడు తన భార్యను గట్టిగా కొట్టాడు. ఆ బాధ భరించలేక ఆమె ఇల్లు వదిలి ఆకలితో అడవికి వెళ్ళింది. ఆ వైశ్యుని భార్య అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా శ్రీ మహాలక్ష్మి ఆమెపై జాలి కలిగి ఆమె అడవికి ఏ కారణం చేత వచ్చినో అడిగింది. దానికి ఆ వైశ్యుని భార్య గతమంతా ఆమెకు చెప్పింది.
అందుకు ఆ తల్లి వైశ్యుని భార్యకు శ్రీ మహాలక్ష్మి వ్రతము ఉపదేశించింది. ఆ వైశ్యుని భార్య శ్రీ మహాలక్ష్మి ఉపదేశించిన వ్రతము యథాప్రకారము చేసింది. ఈ వ్రతం పూర్తయ్యేటప్పటికీ ఆమెకు సకల సంపదలు వచ్చాయి. ఎన్నో సంవత్సరములు ఆమె ఈ వ్రతం చేసింది. ఈ వ్రతం చేసిన నాళ్ళు వారు సుఖ సంపదలతో ఉన్నారు. ఈ జన్మలో వారిరువురు రాజు భద్రశ్రవునిగా, రాణి సురచంద్రిగా జన్మించారు. వారు ఈ భోగభాగ్యాలలో మునిగిపోయి ఈ వ్రతం గురించి మరిచిపోయారు. ఆ వ్రతం గుర్తు చేయడానికి నేను ఎక్కడికో వచ్చితిని అని చెప్పెను. మామగారు, శ్రీ మహాలక్ష్మి వ్రతము ఎప్పుడు ఏ విధంగా ఎలా చేయవలనో అని ఆ దాసి చాలా శ్రద్ధగా అడిగింది. ఆ వృద్ధ స్త్రీ శ్రీ మహాలక్ష్మి వ్రతము ఎలా చేయాలనో వివరించింది. మార్గశిర మాసం మొదటి లక్ష్మీవారం నుండి శ్రీ లక్ష్మీనారాయణుని పూజించి మంచి పరమాన్నము నైవేద్యము పెట్టి, శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి, ఈ రోజున నా యథాశక్తితో పూజ చేస్తున్నాను. ఇప్పుడు నువ్వు ప్రత్యక్షము నువ్వు ఈ విధంగా లక్ష్మీదేవిని ప్రార్థించి నైవేద్యము పెట్టి ప్రసాదము కొంచెం బ్రాహ్మణుడికి పెట్టి మిగిలినది కుటుంబము తినాలి. మార్గశిర మాసం గురువారం ఈ ప్రకారం పూజ చేయాలి. ఆఖరి వారం బ్రాహ్మణుని చేత వ్రతం చే చెప్పించుకొని దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. మామగారు, నా వల్ల మీకు ఆలస్యమైంది. ఆ దాసి వృద్ధ స్త్రీకి సాష్టాంగ నమస్కారములు చేసింది. మామగారు, నేను వెళ్ళి రాణిగారిని తీసుకుని వస్తానని ఆ దాసి సురచంద్రిక వద్దకు వెళ్ళింది. సురచంద్రికతో ఆ దాసి వృద్ధ స్త్రీ చెప్పిన పూర్వజన్మ వృత్తాంతము చెప్పింది. ఆ మాటలు విన్న సురచంద్రిక, వృద్ధ స్త్రీ నాకు చెప్పటం ఏమిటి అని కోపంతో అంతఃపురం నుండి బయటకు వచ్చింది. ఐశ్వర్యంతో భోగభాగ్యాలతో మునిగి ఉన్న ఆమె గర్వంతో బ్రాహ్మణ స్త్రీ వద్దకు వచ్చి చాలా కోపంతో, అమ్మా, గత జన్మ వృత్తాంతము అంతా ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నావు, ఇక్కడ నుండి వెడిలిపో అని చేతిలో కర్రను లాక్కుని కాలితో తన్ని అవమానించపరిచింది. దానికి ఆ స్త్రీ, ఓ దుష్టురారా, మీరు దేని గురించి ఇంత గర్వంతో మిడిచిపడుతున్నారు అని ఆ వృద్ధ స్త్రీ గట్టిగా గర్జించింది. నీవు నన్ను పొమ్మని చెప్పేదేమిటి? నీ ముందు నేనే వెళ్ళిపోతున్నాను. నీవు నన్ను అవమానించావు. నేను వెళ్ళిన వెంటనే నీకు తెలుస్తుంది. నీవు నన్ను శపించటానికి నీవేమన్నా లక్ష్మీదేవిని అనుకుంటున్నావా అని సురచంద్రిక కోపంతో ఆ వృద్ధ స్త్రీ చేతిలో కర్రను తీసుకుని అవతలకి తోసేసింది. లక్ష్మీదేవి లేచి నిలుచుని కుట్టుకుంటూ మూలుగుతూ వెళ్ళిపోయింది. దారిలో వెళుతుండగా శ్యామలాబాల నిలబడి ఉంది.
మామగారు, ఏమైంది మీకు అని అడిగింది. దానికి లక్ష్మీదేవి రాజుకోట వద్ద జరిగిందంతా ఆ రాజకుమారికి వివరించింది. మామగారు, జరిగిన దానికి నేను క్షమాపణ కోరుతున్నాను అని రెండు చేతులు జోడించి ఆవేశంతో అడిగింది. ఆమెపై లక్ష్మీదేవికి దయ కలిగింది. శ్యామబాలకు శ్రీ మహాలక్ష్మి వ్రతం గురించి చెప్పింది. వ్రత విధానం చెప్పిన రోజే మార్గశిర మాసం మొదటి గురువారము శ్యామలాబాల చాలా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతము చేసింది. సిద్ధేశ్వర్ అనే రాజుకు మాలాధర్ అనే కొడుకు కలడు. శ్యామబాలకు మాలాధర్కు వివాహం జరిగింది. శ్యామలాబాలకు తన భర్తతో రాజు వైభవంతో సిరి సంపదలతో తొలతూగుతుంది. లక్ష్మీదేవి కోపగించిన వెళ్ళడంతో భద్రశ్రవరాజుకు సిరి సంపదలు పోయి వారికి దారిద్ర్యం పట్టుకుంది. పూటకు తిండికి లేక ఒంటికి బట్ట లేక చాలా దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నారు. ఒకరోజు సురచంద్రిక ఆమె భర్తతో, స్వామి, దారిద్ర్యం వల్ల బ్రతకడం కష్టంగా ఉంది. మన అల్లుడు మాలాధర్ రాజుగా ఉన్నాడు కదా, మీరు వెళ్ళి మన పరిస్థితి చెప్పండి. అతనికి తోచింది ఇస్తే తీసుకుని రండి. సురచంద్రిక అన్న మాటలకు భద్రశ్రవకు నచ్చాయి. అతడు అల్లుడు రాజ్యానికి పయనమయ్యాడు. అతడు దారిలో ఒక నది ఒడ్డున ఆగి విశ్రాంతి తీసుకున్నాడు. నీరు తీసుకుని పోవుటకు వచ్చిన శ్యామలాబాల దాసీలకు భద్రశ్రవ కనిపించాడు. ఆ దాసికి అతని ముఖం చూస్తే రాజులాగా, వేషం చూస్తే బికారులాగా కనిపించి, మీరు ఎవరు, ఎక్కడ నుండి వచ్చారు అని అడిగింది. దానికి అతడు, ఒకప్పుడు నేను సౌరాష్ట్ర దేశపు రాజు భద్రశ్రవుణ్ణి అని చాలా కష్టంతో అన్నాడు. నేను భద్రశ్రవ రాజుని, ఇప్పుడు బికారిగా అయిపోయాను అని కష్టం మీద చెప్పినాడు. అయ్యో భగవంతుడా, ఇతడు మా శ్యామలాబాల రాణిగారి తండ్రి అని పరుగు పరుగున వెళ్ళి శ్యామలాబాలకు చెప్పింది. శ్యామలాబాల మేనకాదాసితో వస్త్రాలు, నగలు, ఒక గుర్రము ఇచ్చి తన తండ్రిని సకల మర్యాదలతో తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. శ్యామలాబాల తన తండ్రికి పంచభక్ష పరమాన్నములతో భోజనం పెట్టింది. సకల మర్యాదలు చేసింది. తండ్రికి వెళ్ళేటప్పుడు ఒక బిందె నిండా ధనం ఇచ్చింది. ఆ రాజు ఆ బిందె నిండా ధనం తీసుకుని తన దేశంకు వచ్చేశాడు. ఇదిగో నీ కుమార్తె బిందె నిండా ధనం ఇచ్చిందని సురచంద్రికను పిలిచాడు. ఆమె ఆ బిందె మూత తీసి తొంగి చూసింది. సురచంద్రిక ముఖం నల్లబడింది. బిందెలోని ధనమంతా బొగ్గులాగా మారాయి. లక్ష్మీదేవి కోపం వల్లే అలా జరిగింది. కొన్ని రోజులు తర్వాత సురచంద్రిక తన కూతుర్ను ఇంటికి వెళ్ళింది. ఆ రోజు మార్గశిర మాసంలో మూడవ గురువారం అయి పోయి నాలుగవ గురువారము శ్యామలాబాల వృత్తి గురువారం లాగే ఆ విధంగా పూజ చేస్తూ ఉన్నది.
ఆ గురువారం కూడా అదేవిధంగా పూజ చేస్తూ ఉన్నది. తన తల్లిని ఎంతో బ్రతిమాలి ఆమె చేతితో కూడా ఈ యొక్క వ్రతమును చేయించింది. వ్రతమయ్యాక తిరిగి తల్లిని పంపించింది. సురచంద్రిక తన రాజ్యానికి వచ్చేటప్పటికి ఆమెకు పోయిన ఐశ్వర్యం అంతా వచ్చింది. లక్షవార వ్రతము చేయటం వల్ల అలా జరిగింది. ఎన్నో రోజుల తర్వాత శ్యామలాబాల తన పుట్టింటికి వచ్చింది. తన కూతురు తండ్రికి ధనానికి బదులుగా బొగ్గులు ఇచ్చింది. మనకేమీ ఇవ్వలేదన్న కోపంతో సురచంద్రిక మనసులో పెట్టుకుంది. శ్యామలాబాలను ఎలా ఉన్నావని ఎవరూ అడగలేదు. అందుకు ఆమెకు అవమానం. శ్యామలాబాల తన తల్లిపై కోపగించకుండా పుట్టింటి నుండి చిటికెడు ఉప్పు తీసుకుని వెళ్ళింది. నీ పుట్టింటి దగ్గర నుండి ఏమి తీసుకువచ్చావని మాలాధార్ అడిగాడు. రాజ్యసారం తీసుకువచ్చానని నవ్వుతూ చెప్పింది. ఏది, ఎక్కడా రాజ్యసారం? ఆగండి, కంగారు పడకండి అంది. ఆ రోజు ఆమె ఏ పదార్థంలో వండినా అందులో ఉప్పు లేకుండా తయారు చేయించింది. మాలాధార్ భోజనంకు కూర్చున్నాడు. ఉప్పు లేకుండా చప్పగా అతనికి తినబుద్ధి కావడం లేదు. ఆమె కంచంలో పదార్థాలు కాస్త ఉప్పు వేసింది. పదార్థాలలో ఉప్పు వేయటంతో ఎంతో రుచిగా ఉంది. ఇది నేను పుట్టింటి నుండి తీసుకువచ్చిన రాజ్యసారమని భర్తకు చెప్పింది. శ్యామలాబాల భర్తకు ఆ మాట నచ్చింది. ఆ ఇద్దరూ ఎంతో సంతోషంతో భోజనం చేశారు. ఈ విధంగా లక్ష్మీ వ్రతం చేసుకున్న వారికి లక్ష్మీదేవి కటాక్షం ఇస్తుంది. ఈ వ్రతం చేసిన వారికి సుఖము, వైభవము, మనశ్శాంతి లభిస్తుంది. ఒకవేళ ధనం వచ్చిన గర్వంతో ఉండకూడదు. లక్ష్మీ వ్రతం చేయటం మరిచిపోకూడదు. ఆ రాజు రాణిలాగా అందరూ సుఖంగా ఉంటారు. ఈ వ్రత కథ చదవకుండా వినకుండా పూజ చేసుకోకూడదు. చేసినచో ఫలితం ఉండదు. శ్రీ మహాలక్ష్మీదేవి వ్రత కథా సమాప్త. గురువార కథ సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.